ఉన్నాము.
అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు. నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు. యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. కష్ట సమయములో నీ వారెవరు నీ చెంతకు రాకపోయినా, దుఃఖ దినములలో ఓదార్చుటకు నీకెవ్వరు లేకపోయినా, కష్ట సమయములో నీ వారెవరు నీ చెంతకు రాకపోయినా, దుఃఖ దినములలో ఓదార్చుటకు నీకెవ్వరు లేకపోయినా, బంధువులు స్నేహితులు నిన్ను ఎడబాసిన, ఒంటరిగా లోకములో నిన్ను వదిలేసిన, బంధువులు స్నేహితులు నిన్ను ఎడబాసిన, ఒంటరిగా లోకములో నిన్ను వదిలేసిన, నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు. నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు. యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు. అన్నీ తెలిసిన వాడు నీ కన్నీరు తుడుస్తాడు.
నీ హల్లెలూయా.
ప్రభునేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. మరొక్కసారి ఈ విధముగా మీ ముందుకు రావడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, పాపులను రక్షించుట కొరకు మనుష్య కుమారుడు ఈ లోకములను వచ్చినటువంటి వాక్కు నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదే వాక్యము సెలవిస్తుంది. అంటే పాపులను రక్షించడానికి వచ్చినటువంటి దేవుడు యేసు ప్రభువే అని ఆయన అంగీకరించే విషయంలో పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. ఆ వాక్కు ఎలాంటిదంటే పూర్ణ అంగీకారమునకు, అంటే అంగీకరించకపోవటానికి, అనుమానములు పడటానికి ఎక్కడా కూడా ఆస్కారము లేనటువంటి వాక్కు ఆయన పాపులను రక్షించడానికి వచ్చినటువంటి వాక్కు.
అంటే ఎవరు పాపులు అని ఒకవేళ నీకు అనుమానం రావచ్చు. జన్మతః కర్మతః ప్రతి ఒక్క వ్యక్తి కూడా పాపియే. పాపములో పుట్టి పాపంలో పెరిగి పాపములో చనిపోతున్నటువంటి మనుషుడిని ఆ పాపము నుంచి విడిపించడానికి పరలోకము నుండి దిగి వచ్చినటువంటి వ్యక్తిగా, సంపూర్ణమైనటువంటి మానవుడుగా, సంపూర్ణమైనటువంటి దేవుడుగా ఈ లోకానికి వచ్చినటువంటి ప్రభువు ఆయన ఒక్కడే యేసుక్రీస్తు అండి. మనుషులను పాపము నుంచి విడిపించడానికి, వారి అపరాధముల నుంచి విడిపించడానికి, వారు నశించిపోకూడదని తన స్వరూపమందు చెక్కుకున్నటువంటి మానవుడు ఎక్కడా కూడా పాతాళ లోకానికి వెళ్ళకూడదని, ఒక్క ఆత్మ నశించిపోవడం నాకు ఇష్టము కాదని ఆయన ప్రతి ఒక్కరిని రక్షించడానికి ఈ లోకంలోకి వచ్చి ఉన్నాడు. ఎందుకు రావాల్సి వచ్చింది ఆయన అంటే కనుక, తన రూపములో చెక్కబడినటువంటి మనుషుడు ఆజ్ఞ అతిక్రమము చేత పాపము చేసి ఉన్నాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. అయితే సృష్టి నిర్మించినటువంటి సృష్టికర్త ఆయన సృష్టి నిర్మాణకములో పాపమును నిర్మించలేదు, పాపమును స్థాపించలేదు, అలాగే మరణాన్ని స్థాపించలేదు, మరణానికి అవకాశము లేదు. ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించాడో, నువ్వు మరణిస్తావు, నిశ్చయముగా నువ్వు చస్తావు అని చెప్పి ఆజ్ఞ అతిక్రమిస్తే నువ్వు చస్తావని దేవుడు మాట్లాడాడు. కానీ మనుషుడు దేవుని మాట కన్నా తన ఆలోచనను బట్టి ఆజ్ఞ అతిక్రమించి పాపాన్ని కొని తెచ్చుకున్నాడు. పాపాన్ని మూట కట్టుకుని ఆ పాపము ద్వారాగా మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. అటువంటి పాపములో కూరుకుపోయినటువంటి మానవుడు, అటువంటి పాపములో చిక్కబడినటువంటి మానవుడు ఆ పాపము నుంచి విడిపించబడాలని నరరూపుడుగా ఈ లోకానికి వచ్చాడండి అనుకోవచ్చు నీవు. ఈనాడు లోకములో మనుషులందరూ కూడా ఆలోచించేది ఒకటే, నేను చేసినటువంటి పాపము ఏ విధముగా నేను పోగొట్టుకోవాలి, నేను చేసినటువంటి మోసము నేను ఏ విధముగా పోగొట్టుకోవాలి, పుణ్యకార్యాలు చేసి నా పాపములను పోగొట్టుకుని నేను పుణ్యలోకానికి వెళతాను, నేను పుణ్యకార్యాలు చేసి దాన ధర్మాలు చేసి నా మోసమును, నేను చేసిన అన్యాయమును, నేను చేసిన దుర్వ్యాపారము నుంచి నేను విడుదల పొందుతాను అని మానవుడు ఎంతగానో ఆలోచిస్తున్నాడు. ఈ లోకమంతా కూడా పరీక్షిస్తున్నాడు, ఈ లోకమంతా కూడా సంచరిస్తూ ఉన్నాడు, ఈ లోకములో తీర్థయాత్రలు చేస్తూ ఉన్నాడండి, దాన ధర్మాలు చేస్తున్నాడు, పుణ్యకార్యాలు చేస్తున్నాడు. కానీ పుణ్యకార్యాలు చేసినా, ఎంత దాన ధర్మాలు చేసినా కానీ మనిషిలో శాంతి లేదు, మనిషికి సమాధానము లేదు, మనిషి యొక్క హృదయమంతా కూడా కలతతో నిండిపోయిందండి, కలవరముతో నిండిపోయింది. ఎందుకొరకు అంటే కనుక ఈ పాపము చేత ఎప్పుడో తప్పుడు నేను పట్టబడతాను, ఎవరొకరు నా పాపమును చూసి నన్ను గేలి చేస్తారు, నన్ను అవమానపరుస్తారు, అయ్యో ఈ ప్రజల మధ్యలో నేను ఎలా తలెత్తుకు తిరగాలా అనుకుంటారు. కానీ ఏ గొడవ లేనటువంటి వ్యక్తి, ఏ పాపమునకు భయపడలేనటువంటి వ్యక్తి పాపములు చేస్తూ, అపరాధములు చేస్తూ, లోకములో సిగ్గులేని వ్యక్తులుగా దొంగతనములు చేస్తూ, వ్యభిచారములు చేస్తూ లోకములో దొరల్లాగా తిరుగుతూ ఉన్నారండి. ఒకవేళ నీ తోటి వ్యక్తులు నీ నోటికి జడిసి నువ్వు పాపివని చెప్పకపోవచ్చు, నువ్వు దొంగవని నీ ఎదురుకుండా ఒప్పుకోకపోవచ్చు, నువ్వు పాపముల చేత వ్యభిచారముల చేత నువ్వు తిరుగుతున్నావని నీ ఎదురుగుండా నీ నోటికి జడిసి నీ తోటి వారిని నువ్వు ఒప్పుకోకపోవచ్చు. కానీ నిన్ను చూస్తున్నటువంటి దేవుడు, నిన్నెరిగినటువంటి దేవుడు, నిన్ను నిర్మించినటువంటి దేవుడు సమస్తమును చూచుచున్నాడండి. నీ పాపములు ఎక్కడ దాగి ఉన్నప్పటికైనా, నువ్వు ఆకాశమందు ఉన్నప్పటికైనా, భూమి మీద ఉన్న, భూమి కింద ఉన్నటువంటి జలముల కింద నువ్వు ఉన్నప్పటికైనా, నువ్వు దేవుని నుండి ఎక్కడికి కూడా తప్పించుకోలేవు. నీ నోటితో కనుక ప్రభువా నేను పాపినని కనుక నువ్వు ఒప్పుకుంటే, నీ పాపములను క్షమించడానికి, నిన్ను పవిత్రుడిగా చేయటానికి, తన రాజ్యమునకు వారసుడిగా చేసుకునడానికే ఈ లోకములోనికి మానవ మాత్రుడిగా వచ్చాడండి. ప్రవక్తల ద్వారాగా కబురు పంపిస్తే మనుషుడు మాట వినలేదు. ప్రవక్తల ద్వారాగా దేవుని యొక్క వాక్కును పంపిస్తే మనిషి మాట వినలేదండి. తన స్వశక్తిని ఆధారము చేసుకున్నాడు. కానీ తన ఏకైక కుమారుడిని ఈ లోకములోనికి పంపించాడు. తన రాజ్యమును విడిచిపెట్టి, తన మహిమైశ్వర్యాన్ని విడిచిపెట్టి మనుషులందరి కొరకు ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని ఈ లోకంలోకి వచ్చాడండి. ఒకవేళ నీకు కలిగినటువంటి ఆస్తి అంతా ఒక పక్కన పెట్టి, ఒక పక్కన నీ కుమారుడిని పెట్టి, నీకు కుమారుడు కావాలా ఆస్తి కావాలంటే ఏం కోరుకుంటావు? ఆస్తి పోతే మరీ సంపాదించుకోవచ్చండి, కొడుకును పోతే నేను సంపాదించుకోలేను, నాకు నా కుమారుడే కావాలి అనుకుంటావు. కానీ ప్రభువు మాత్రము మనుషుల యొక్క పాప పరిహారార్థముగా తన మహిమైశ్వర్యము విడిచిపెట్టి ఈ లోకానికి మానవ మాత్రుడిగా వచ్చాడండి. ఎందుకొరకంటే నీవు చేసినటువంటి పాపానికి, నువ్వు చేసినటువంటి ద్రోహానికి ఆయన ద్రోహము చేసిన వాడిగా ఎంచబడ్డాడు. నువ్వు చేసినటువంటి పాపానికి పాపము లేనటువంటి వ్యక్తిగా వచ్చి నీ కొరకు పాపిగా నిలబడ్డాడు. ఏ అపకారము చేయకపోయినప్పటికైనా నీ కొరకు దోషిగా నిలబడ్డాడు. ఏ తప్పులు చేయకపోయినప్పటికైనా నీ కొరకు గాయపరచబడ్డాడు, నీ కొరకు నిందింపబడ్డాడు, నీ కొరకు అవమానించబడ్డాడండి. ఈ లోకములో నీ కొరకు నిందించబడిన వ్యక్తి ఎవరున్నారు? నీ కొరకు నీ భర్త నిందింపబడతాడా? నీ కొరకు నీ భార్య దెబ్బలు తింటుందా? నీ కొరకు నీ పుట్టింటి వారు, నీ కన్నింటి వారు, నీ మెట్టినింటి వారు నీ కొరకు అవమానింపబడతారా? అంటే అవమానింపబడేవారు ఎవరూ లేరండి. ఆమె చేసిన తప్పుకి ఆమె కారకురాలు, కావాలితే ఆమెకి శిక్ష వేయండి. అతను చేసినటువంటి తప్పుకి అతనే కారకుడు, అతనికే శిక్ష వేయండి అంటారు. కానీ ప్రభు యేసుక్రీస్తు మాత్రము నరులు చేసిన ప్రతి ఒక్క పాప పరిహారార్థముగా ఈ లోకములోనికి వచ్చి ప్రతి ఒక్కరి కొరకు కూడా ఆయన కొరడాలు దెబ్బలు తిన్నాడండి. నీ కొరకు, ప్రజలందరి కొరకు, మనందరి కొరకు కూడా ఆయన దూషింపబడి, అవమానింపబడి నీకు కిరీటమును బహుమానముగా ఇవ్వుట కొరకు ముళ్ళ కిరీటమును స్వీకరించినటువంటి ప్రభువు సిలువలో ప్రాణత్యాగము చేశాడు. ప్రాణత్యాగము చేసినటువంటి ప్రేమ ఆయన ప్రేమ. మరణము ఆయనను బంధించలేకపోయింది, సమాధిలో ఆయన బంధించలేకపోయింది. మరణపు ముళ్ళు విరిచినటువంటి ప్రభువు మళ్ళీ లేపబడ్డాడు.
పునరుద్ధానుడుగా ఆయన ఆరోహణమవుతూ మళ్ళీ తిరిగి వస్తానన్నాడు. తిరిగి వస్తానన్న ప్రభువు రాక మారడండి. మొదటగా వచ్చినటువంటి ప్రభువు వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల వలె ఆయన వచ్చాడండి. మౌనము దాల్చి ప్రాణము పెట్టాడు. రారాజుగా రాబోతున్నటువంటి యూదా గోత్రపు సింహముగా రెండవ రాకడలో ఆయన రాబోతున్నటువంటి ప్రభువు తీర్పు తీర్చడానికి ఆయన వస్తున్నాడు. ఆ తీర్పులో నిలబడి పాతాళ లోకానికి వెళ్ళడానికి సిద్ధముగా ఉన్నావా? లేదంటే గొర్రె పిల్ల అయినటువంటి క్రీస్తుని అంగీకరించి పుణ్యలోకానికి వెళ్ళడానికి సిద్ధముగా ఉన్నావా? ఆలోచించు. ఈ రోజు నీ ముందుకు వచ్చినటువంటి ఈ మాట నువ్వు మార్పు చెందుతావని, మారు మనసు పొందుతావని నీ ముందుకు వచ్చింది. ఒకవేళ అనుకోవచ్చు, ప్రభువుని ఎరగాలంటే, ప్రభువుని తెలుసుకోవాలంటే నేను ఏం చేయాలని. యేసే క్రీస్తుని నీ నోటితో ఒప్పుకొని ఆయన స్వరక్షకుడుగా నీ హృదయములోనికి చేర్చుకుంటే, ఆయనను అంగీకరిస్తే, నీ హృదయములో నుండి ప్రతి పాపమును తొలగించుకుంటే గనుక నిన్ను రక్షిస్తానన్నటువంటి ప్రభువు నిన్ను రక్షించి నిన్ను విడిపించి తన రాజ్యమునకు వారసుడు వారసురాల్ని చేసుకుంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.